జిల్లా కేంద్రంలోని హైదరాబాద్ రోడ్లో గల శ్రీ వెంకటేశ్వర కాలనీలోని శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం ఘనంగా నిర్వహించారు. శ్రీ వెంకటేశ్వర కాలనీలోని శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీదేవి భూదేవి సహిత శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణం ఘనంగా ఆలయంలోని శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో నిర్వహించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య మంగళ వాయిద్యాలు మ్రోగుతుండగా భక్తుల హర్షధ్వానాల మధ్య అర్చక స్వాములు కళ్యాణ తంతును వైభవంగా నడిపించారు. కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఉత్సవమూర్తులను పట్టు వస్త్రాలు, ఆభరణాలతో దివ్య మనోహరంగా అలంకరించి కళ్యాణ వేదికపై అధిష్ఠింపచేశారు. తదుపరి అర్చక స్వాములు గణపతి పూజ, పుణ్యాహవచనం చేసి కళ్యాణ తంతును నడిపించారు. రక్షాబంధనం, పాద ప్రక్షాళన, జీలకర్ర బెల్లం పరువాలను గోవిందనామస్మరణ మధ్య శాస్త్రోక్తంగా నిర్వహించారు. కళ్యాణాన్ని ఆలయ అర్చకులు శ్రీ పవన్ శర్మ, శ్రీ సుబ్రహ్మణ్య శాస్త్రి, శ్రీ సాయి శర్మ, శ్రీ దివాకర్ శర్మలు నిర్వహించారు. స్వామివారి కళ్యాణాన్ని తిలకించేందుకు కాలనీవాసులు, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి భక్తులు అధిక సంఖ్యలో హాజరై పరవశించిపోయారు. తదుపరి పూర్ణాహుతి, అన్న సంతర్పణ కార్యక్రమాలు నిర్వహించారు. దీంతో ఆలయమంతా కిటకిటలాడింది. ఈ సందర్భంగా వేద పండితులను ఆలయ మర్యాదలతో సత్కరించారు. అనంతరం భక్తులకు తీర్థ ప్రసాదాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్ష కార్యదర్శులు వేనేపల్లి లక్ష్మణరావు, కాశవగ్నుల నరసింహమూర్తి, రావిరాల వెంకటేశ్వర్లు, పారేపల్లి పురుషోత్తం, గౌరు గోపాలకృష్ణమూర్తి, మేడం ప్రభాకర్, నూకల జైపాల్ రెడ్డి, చెల్లా లింగారెడ్డి, నాగులపల్లి శ్యామ్ సుందర్, గిరిజా కుమారి, జానకి, విజయమ్మ, జ్యోతి, పుష్ప, రాజ్యలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.
స్వామి వారికి నమస్కారం చేసుకోండి.
యజ్ఞోపవీతధారణం
ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతే
ఆయుష్యమగ్రియం
భువనాని చతుర్దశ యస్మాత్ తస్మాత్ లక్ష్మీపదే స్మరామి.
తదేవ
ధ్రువం ధ్రువేణ హవిషా తస్మై దేవాయ బ్రువన్.
గోవిందా అలా ప్రతిసారి ఇంతవరకు కూడా యజ్ఞోపవీత ధారణ.
లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే రాజీవ శరదాం
రాజీవ శరదాం
లోకరక్షణ హేతునా కంఠే భద్రామి సుభగే.
రాజీవ.
గోవింద. సర్వం శ్రీ శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి చరణారవింద సుప్రీత. స్వామివారి మీద, ఆ తర్వాత మన అందరి మీద చదువుకోవడం వల్ల వెంకటరమణ గోవింద, ఆపద భక్తులవార అనాథ రక్షక గోవింద, శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామికి గోవింద.